హరి ఓం. జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. నమో కృష్ణ నమో కృష్ణ. జై మాధవ జై కేశవ జై గోవింద రక్ష రక్ష పాహి మో పాహి పాహి రక్ష మాం. హరివరాసనం స్వామి విశ్వమోహనం హరితదీశ్వరం ఆరాచ్యుపాదుకం హరివిమర్ధనం స్వామి నిత్యనర్తనం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. రావణపోతి గురువు గారు ఏదైనా మాకు ఒక పద్యం చెప్తానైనా, పద్యం కాదు, జ్ఞానోదయం కలిగించేటటువంటి ఒక చిన్న కథ శ్రీరామకృష్ణ పరమహంస గారు చిన్న ఉదాహరణతో పోలుస్తారు. ఆయన రామకృష్ణ పరమహంస ఆయన దైవాంశ సంభూతులు, అవధూతలు, జ్ఞానులు. ఆయన శిష్యుడైన వివేకానంద స్వామి గురించి చెప్పాల్సిన పర్లేదు మనకు. ఒక జమీందారు తనకు బాగా సంపదలు ఉన్నాయి, చాలా ఆనందంతో ఉన్నాడు, అనేక మంది సేవకులు కూడా ఉన్నారు. అయితే ఒక నగరానికి వెళితే నగరంలో ఒక కుక్క, ఒక పిల్ల, అది మనం తెల్లగా ఒళ్ళంతా బొచ్చు బొచ్చుగా ఎక్కువగా ఉంటుంది. ఆ తెల్లని కుక్క చాలా ముచ్చటగా ఉంది. దాన్ని తెచ్చుకున్నాడు. దాన్ని తెచ్చుకొని మెల్లిగా పెంచుకుంటున్నాడు. అది కుక్క మనకు తెలుసు, మచ్చిక ఏంటంటే ఏం చేస్తుంది, మన చుట్టూ తిరుగుతూ ఉంది, కాళ్ళ చుట్టూ తిరుగుతుంది. ఇంకా కొంచెం మనం గమ్మునుంటే మన శరీరం పైన ఎక్కుతుంది. ఇంకొంచెం గమ్మున ఉన్నాం అనుకో మన మూతి నాకుతుంది. అది కుక్క అంటే మూతి అంతా నాకింది అనేటువంటి సామెత కూడా ఉంది. ఈ కుక్క పిల్ల ఈ అలవాటు చేసుకున్నాడు ఆయన. అది ఎంత ముచ్చటగా ఉంది, ముద్దుగా ఉంది, ఒళ్ళంతా బాగా వెంట్రుకలు ఉన్నాయి. ఈ దాని ముఖం కూడా ముద్దుగానే ఉంది. అది రోజు రావడం, ఆయన పైన ఎక్కెక్కి ఆయన ముఖం అంతా కూడా అట్లా అట్లా ప్రేమను చూపిస్తుంది. అంతా ఎంత ప్రేమ కదా దాని ప్రేమ. సాకేటటువంటి జంతువులన్నీ కూడా ఇలాగే ఉంటాయి కదా. అయితే ఒకరోజు ఒక దూరపు స్నేహితుడు వచ్చాడు, ఇంటికి వచ్చాడు. వచ్చి చూసి, మిత్రమా ఏంది ఈ కుక్క పిల్ల సాక్కుంటున్నావు కొత్తగా ఏమిందంటే, కుక్కలు మామూలుగా పెంచుకుంటా అంట కదా, కుక్కలనే పెంచుకుంటా ఉంటుంది, బయట ఉంటాయి, కట్టేస్తారు, దానికి ఏదో అంత అన్నం వేస్తే కాపలా ఉంటాయి. ఈ ఒళ్ళంతా ఎక్కించుకొని ఎందుకు ఆనందిస్తున్నావు అని అడిగాడు. అది దాని ప్రేమ, దాని విశ్వాసం చూడు ఎలా ఉందో, అది నన్ను వదిలిపోవటం లేదు అని. నువ్వు దానికి రోజు అలవాటు చేస్తే అది నిన్ను వదిలిపోకుంటే అడిగిపోతుంది. అది ఒక అలవాటు చేసుకున్నావు, అలవాటు అడిగిపోతుంది. ధూమపానం చేసేవాడు మొదట్లో ఏమీ ఉండదు, తెలియదు. పక్కనుండే మిత్రులు ఎవరో వీడు బాగుండాలి, చెడగొట్టాలి వీడిని అని చెప్పేసి తీసుకెళ్ళిపోయి, రా మిత్రమా ఇది నీ ఊరికే ఇస్తాను పర్వాలేదు ఒకసారి రుచి చూడు. వద్దబ్బా నాకు అలవాటు లేదా, ఎందుకయ్యా ఇవన్నీ. అట్లా కాదు, ఇంతమంది తాగుతాను బుద్ధి లేని వాళ్ళ తాగు, ఏం కాదుగా తాగు అది అంటాడు. సరే ఆ ఇష్టంగానే అట్లా ఆ పొగ పీల్చి అట్లా వదలడం, ఆ పొగ పీల్చి వదలడం. ఎదురుగా ఇంకొక వ్యక్తి ఉంటాడు, పొగ పీల్చి ఉఫ్ ఉఫ్ అంటూ ఉంటాడు. అంటే అలా అన్నప్పుడు ఏమవుతుందంటే రింగులు రింగులు రింగులుగా వస్తూ ఉంటాయి, గుండ్రం గుండ్రంగా. అబ్బా చూడు, ఆయన యొక్క తాగినటువంటి ధూమపానం గుండ్రంగా రింగులు రింగులుగా వస్తుంది. ఎంత టాలెంట్ ఇది కూడా. అంటే పొగ తాగి దాన్ని గుండ్రంగా చక్రంలాగా పంపించడం ఒక టాలెంట్. అది ఒక అనేక మంది ఉంటారు సహజంగా. అంటే అలవాటు అనేది ఎట్లా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, కృష్ణం వందే జగద్గురు.